హాయ్ వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసిన వెంటనే గంట సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
Superstar Rajinikanth అల్లుడు, తెలుగు, తమిళ, హిందీ భాషల్లో తమకంటూ ఓ పేరు తెచ్చుకున్న హీరో ధనుష్కు పెద్ద కష్టమే వచ్చి పడింది. చాలా రోజుల క్రితం మదురైకి చెందిన కదిరేషన్, మీనాక్షి అనే వృద్ధ దంపతులు హీరో ధనుష్ మా కొడుకే అంటూ కోర్టును ఆశ్రయించారు. ఎన్నో వైవిధ్యమైన పాత్రలు పోషించిన ధనుష్కు సినిమాలో కూడా చేయని, ఎప్పుడూ ఊహించని ఓ సంఘటనతో జీవించాల్సి వస్తుంది. కదిరేషన్ దంపతులు ఇచ్చిన పిటిషన్పై స్పందించిన కోర్టు ధనుష్ను విచారణకు రావాలని ఆదేశించింది. ఇంకా విచారణ జరుగుతూనే ఉంది. అయితే తల్లిదండ్రులను చెప్పుకుంటున్న కదిరేషన్ దంపతులు ధనుష్ చిన్నప్పటి ఫోటోలు, అతని ఒంటి మీద పుట్టుమచ్చలు చూపిస్తున్నారు. అయితే తండ్రి కస్తూరి రాజా దగ్గర ధనుష్కు సంబంధించిన చిన్నప్పటి ఫోటోలు కానీ ఏవీ లేకపోవడంతో కదిరేషన్ దంపతుల ఆరోపణ నిజమయ్యే దిశగా సాగుతోంది. ఎందుకంటే ఒంటి మీద పుట్టుమచ్చలను లేజర్తో తొలగించాడనుకు కొందరు. అంతేకాకుండా తల్లిదండ్రులు అని చెప్పుకుంటున్న కదిరేషన్ దంపతులు చివరి అస్త్రంగా DNA test చేయించండి అని కోర్టును కోరారు. అందుకు ధనుష్ అంగీకరించట్లేదు అని తెలుస్తోంది. నిజంగా ధనుష్ వాళ్ళ కొడుకు కానప్పుడు DNA చేయించుకుంటే తప్పేంటి అని ప్రజలు గుసగుసలాడుకుంటున్నారు. ఎందుకంటే ధనుష్కు సంబంధించిన ఎన్నో ఆధారాలు వాళ్ళు కోర్టుకు సమర్పించారు. 10th class memo మరియు టీసీని కోర్టులో పొందుపరిచారు. అందులో ఉన్న పుట్టుమచ్చలు చూడండి అని మొత్తుకుంటున్నారు. ధనుష్ కేసులో ఎన్నో ట్విస్టులు జరిగాయి. కేసు పరిశీలనలో ఉండగానే కదిరేసిన అసలు కొడుకు తిరిగి వచ్చినట్టుగా వార్తలు పుట్టుకొచ్చాయి. మొత్తానికి DNA test జరిగితే కానీ కేసు తేలట్లేదు. ధనుష్ మాత్రం DNAకి ఒప్పుకునేది లేదు, అలా చేస్తే నా పేరుకు భంగం కలుగుతుంది అంటున్నారు. చివరికి ధనుష్ ఎవరి కొడుకు అని తేలుతుందో వేచి చూద్దాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please do subscribe RS Movie Adda.